Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక రైతులందరూ కూడా ఇలా చేస్తేనే రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ ప్రకటించినట్టు మేనిఫెస్టోలో మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక తాజాగా దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు బడ్జెట్లో కేటాయింపులు కూడా చేయడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి నేను వీడియోలో చెప్పినట్టుగా మీరు చేసినట్లయితే మీకు మొదటి విడత కింద జనవరి తర్వాత అంటే వచ్చే నెల మొదటి వారంలో ఈ రైతు రుణమాఫీ కింద 50,000 రూపాయలు మొదటి విడతగా వేస్తారనమాట. కాబట్టి అంతకంటే ముందు మీరు ఒక పని చేయాల్సి ఉంటుంది. అదేంటనేది నేను వీడియోలో అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలో మాదిరే మనకు విడతల వారీగా కూడా రైతు రుణమాఫీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా వారందరికీ కూడా ముందుగానే మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక రైతులందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా అటువంటి రైతులందరూ కూడా వెంటనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినట్లయితే మీకు తప్పకుండా జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు రుణమాఫీ కింద మొదటి విడతగా 50,000 రూపాయలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి తాజా సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.